లియో క్లబ్ అన్నది 1975 అక్టోబర్ 29న ఖమ్మంలో లయన్స్ క్లబ్ మిత్రులు డాక్టర్ జయచంద్ర రెడ్డి గారిని, వెంకరెడ్డి గారిని కలిసి మా మిత్రుడు రామ్మూర్తి అయిన వ్యక్తి బెంగళూరులో చూసి ఇక్కడ ఎందుకు ఉండదని ఈ యొక్క లియో క్లబ్ ఆఫ్ ఖమ్మంని పెద్దల సహకారంతో ప్రారంభించారండి. అసలు లియో అంటేనే ఎల్ అంటే లీడర్షిప్, ఈ అంటే ఎక్స్పీరియన్స్, ఓ అంటే ఆపర్చునిటీ.
ఓకే.
ఒక నాయకుడిగా ఎదగాలి అంటే ఎలా ఉంటుంది అన్నది ఈ లియో అర్థం అండి.
ఓకే.
ఇక్కడ మాకు ఫస్ట్ సర్వీస్ నేర్పారు. పెద్దవాళ్ళు సర్వీస్ చేస్తుంటే వాళ్ళకి ఎలా కోఆర్డినేట్ చేయాలి, ఎలా సహకరించాలి, అలా సర్వీస్కి ఎలా మనం సొంతంగా చేయాలి అంటే మన నాయకత్వం ఏం కావాలి, లీడర్షిప్ నేర్పారు.
Okay.
ఒక అనుభవంతో ఒక అవకాశాన్ని ప్రభుత్వానికి కానీ మనం కానీ ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు మన అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, LEO ఈ లియో అన్నదానికి మేము పరిపూర్ణంగా న్యాయం చేశామండి. మేమందరం 35 మంది ఉన్న వాళ్ళము. తర్వాత 5 సంవత్సరాల తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ khammam స్తంభాద్రి స్థాపించాము. ఈ లయన్స్ క్లబ్ ద్వారా విపరీతమైన కార్యక్రమాలు ఈ తెలంగాణ మొత్తంలో కూడా ఎవరు చేయనటువంటి కార్యక్రమాల్ని మేము ఈ లియో నేర్చుకున్న అనుభవాలతోని మేము ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ khammam స్తంభాద్రి నడిపామండి.